సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని కౌలంపేట గ్రామంలో ప్రజాపాలన అభయ హస్తం గ్యారంటీల దరఖాస్తుల్ని స్వీకరించిన ఎంపీడీఓ విశ్వప్రసాద్ మరియు ఎంపీఓ మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు జూలకంటి ఆంజనేయులు మరియు గ్రామ సర్పంచ్ మహ్మద్ షఫీ, గ్రామ ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సహకరించిన మన గ్రామ సర్పంచ్ గారు, మన ఎంపీడీఓ సార్ గారు, ఏఈ సార్ గారు, ఎంపీఓ సార్ గారు, మరి గ్రామస్తులందరికీ, మరి ఒకసారి వాలంటీర్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఈరోజు మన ప్రజాపాలన ప్రోగ్రాం భాగంగా మన సీఎం గారు అందించిన సందేశాన్ని ఇప్పుడు నేను చదివి వినిపిస్తున్నాను. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తము ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన నలభై ఎనిమిది గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అంది అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయకులకు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహ జ్యోతికి మంచి దరఖాస్తులను స్వీకరిస్తోంది. ఈ మహత్తర అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. ధన్యవాదాలు.
అన్ని రకాల వసతులుండి, ప్రభుత్వ ఉద్యోగాలుండి, లేకుంటే బయట ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాము, అలాంటి వాళ్ళకు రానే రావు. ఏదో ఉట్టిగా మూతబరిగా మీకు వచ్చి చెప్పి అడిగితే రాకపోతే అది గలీజ్గా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. నిజంగా ఇల్లు ఉంది, ఓ రెండు అంతస్తులు ఉంది, ఒక బిల్డింగ్ ఉంది, ఆయన కూడా నాకు ఇంకో ఇల్లు కావాలంటే రాదు. ఇది ఎంక్వైరీ పర్ఫెక్ట్గా జరుగుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఎంక్వైరీ చేసిన తర్వాతనే నిజంగా లేని వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారంగా ఇస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ పథకాన్ని నిజమైన నిరుపేదలు వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రభుత్వ అధికారులకు, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎవరు కూడా తొందరపడద్దు. అప్లికేషన్లు లేకుంటే మళ్ళీ తర్వాత కూడా ఇస్తారు. మీరు ఎక్కడ తొందరపడాల్సిన అవసరం లేదు. Okay, thanks.
మరి ప్రజాపాలనలో మన స్పెషల్ ఆఫీసర్ మన ఎంపీడీఓ గారు క్లుప్తంగా ఏదైతే దరఖాస్తు స్వీకరణలో ఏదైతే అభయహస్తం ఐదు గ్యారంటీల పైన క్లుప్తంగా చెప్పడం జరిగింది. మరి ఏదైతే సార్ చెప్పినట్టు మరి మన గ్రామ ప్రజలు కూడా, మహిళలు కూడా తొందరపడకుండా అట్టి స్వీకరణ ఏదైతే దరఖాస్తు స్వీకరణ ఉందో వాళ్ళకి ఏదైతే కేటాయించడం జరిగిందో ఆ కౌంటర్లోనే వాళ్ళు ఇచ్చేసి దరఖాస్తు రిసిప్ట్ తీసుకోగలరని చెప్పి మనం చేస్తున్నాం. అలాగే వాళ్ళు మన ఎంపీడీఓ గారు స్పెషల్ ఆఫీసర్గా ఏదైతే క్లుప్తంగా చెప్పారో వారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు సార్. మరి గ్రామం తరపున కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఇంకెవరైనా ఉంటే మరి ఈ అభయహస్త గ్యారంటీల పైన ఏదైనా విషయాలు ఉంటే మాట్లాడాలని చెప్పి మనం చేస్తున్నాం. రైతు బంధువు ఏదైతే వస్తలేదో వారు మాత్రమే దీనికి అర్హులు. ఏదైతే గతం నుంచి కూడా రైతు బంధు
లబ్ధి పొందాలనుకునే వారు టిక్ చేయాలని ఉన్నది. అంటే ఈ అప్లికేషన్ ఫామ్ మొత్తంగా ఏమున్నదంటే ఐదు గ్యారెంటీల మీదనే ఈ అప్లికేషన్ ఫామ్ ఉంది. ఈ ఐదు గ్యారెంటీలలో ఈ ఐదు గ్యారెంటీలు ఎవరైతే ఆల్రెడీ తీసుకుంటున్నారో వాళ్ళు తిరిగి ఆ కాలమ్స్ నింపాల్సినటువంటి అవసరం లేదు. అంటే కొంతమందికి రైతు బంధు కింద వస్తున్నది, వారు తిరిగి ఆ కాలం నింపాల్సినటువంటి అవసరం లేదు. కానీ అదే కాలంలో కౌలు రైతు గురించి ఉన్నది. ఎవరైతే ఇతరుల పొలాన్ని కౌలుకు తీసుకొని కౌలు కింద సాగు చేస్తున్నాడో వారు మాత్రం అది నింపాలి. అదేవిధంగా పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే ఆల్రెడీ పెన్షన్ పొందుతున్న వారు నింపాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు ఆల్రెడీ లబ్ధి పొందుతున్నారు. అప్లికేషన్ ఫామ్లో కూడా ఫామ్స్ వచ్చినాయి, ఇంకా కొంతమందికి ప్రింటింగ్లో ఆలస్యం కావటం వల్ల ఫామ్స్ రాలేదు. ఇప్పుడు వచ్చినాయి, ఫామ్స్ ఇస్తాం. కానీ నా ఉద్దేశం ఏంటిదంటే మీరు ఫామ్స్ మీ చేతికి ఇవ్వటం వల్ల చాలామంది ఫామ్స్ ఖరాబ్ చేస్తున్నారు. మీరు ఖరాబ్ చేయటం వల్ల ఇంకొకరికి ఇబ్బంది అవుతుంది. సకాలంలో వాళ్ళు ఫామ్ ఇక్కడ సబ్మిషన్ చేయలేకపోతున్నారు. కాబట్టి ఇక్కడ నింపడానికి కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారము, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇక్కడ స్థానిక సర్పంచ్ గారు ఇక్కడ మన వివోఏ ఊర్మిళమ్మ గారిని, అదేవిధంగా అంగన్వాడీ టీచర్ను, ఇంకా ఇద్దరు వాలంటీర్స్ను కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళతో ఫామ్స్ నింపిస్తున్నారు. కాబట్టి మీరు వాళ్ళ సేవలు పొందండి. మనంతటా మనం ఫామ్ నింపుకోవటం వల్ల ఏమవుతుందంటే అది నింపాల్సిన పద్ధతి ప్రకారం కాకుండా అనవసరమైనటువంటి ఈ రాయటం వల్ల ఫామ్ ఖరాబ్ అయిపోతుంది. మళ్ళీ ఫామ్ రావాలంటే రాదు. ఇక్కడ ఉదాహరణకు మన దగ్గర ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని ఫామ్స్ మాత్రమే మాకు ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఒక ఒక యాభై ఫామ్స్ ఖరాబ్ చేసిన అనుకోండి, తిరిగి యాభై ఫామ్స్ మాకు రావు, ఇబ్బంది అవుతుంది.
దాన్ని దయచేసి అందరూ గమనించాలి. ఇంకొకటి, ఇప్పుడు ఎవరికైతే ఫామ్స్ రాలేదో వారందరికీ కూడా ఫామ్స్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాము. స్థానిక సర్పంచ్.
పాలన కార్యక్రమానికి కౌలంపేట రావడం జరిగింది. పొద్దున ఈరోజు మామిడిపేట ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, ఇప్పుడు ఈరోజు రెండు నుంచి ఆరు గంటల వరకు ఈ కౌంటర్ ద్వారా దరఖాస్తు తీసుకోబడుతుంది. ఈ ఒక్కరోజే కాదు, ఈ రోజు మీకు ఇక్కడ స్టార్ట్ అయింది అంతే. ఆరో తారీఖు వరకు కూడా దరఖాస్తులు ఎంతమంది దగ్గర ఇస్తే అంతమంది దగ్గర ఆరో తారీఖు వరకు కూడా గ్రామ పంచాయతీ ఆఫీస్లో కార్యదర్శి గారు తీసుకుంటారు. ఈరోజు మాకు ఫామ్ లేదని, లేకుంటే మేము ఊర్లో లేమని అట్లాంటి ఎలాంటి మీకు సందేహం లేదు. ఇక్కడ నుంచి ఆరో తారీఖు వరకు కంపల్సరీగా తీసుకుంటారు. ఇదైతే అప్లికేషన్ దరఖాస్తు ఫారం ఇది నాలుగు పేజీలు ఉంది. మూడు ముందు కుటుంబ వివరాల కోసం ఉంది. దాని పథక దాని వెనుక పేజీలో ఈ ఐదు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో, మహాలక్ష్మి పథకము, రైతు భరోసా భరోసా పథకము, ఇందిరమ్మ ఇండ్ల పథకము, గృహజ్యోతి పథకము, చేయూత పథకము, ఈ ఐదు పథకాల్లో మీకు మీరు దేనికి బెనిఫిషియర్, మీరు దేనికి లబ్ధి అవుతారో అవుతారో అనుకుంటున్నారో దానికి మీరు టిక్ పెట్టాల్సి ఉంటుంది. ఈ మహాలక్ష్మి పథకం అనేది ఏంటంటే ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం గురించి మీకు దాని మీద ఎలిజిబుల్ అయితే మీరు దాన్ని టిక్ పెట్టాలి. అలాగే గ్యాస్ సిలిండర్ కోసం ఐదు వందలు, దానికి దానికి గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉండాలి. సరఫరా చేసే కంపెనీ పేరు హెచ్పియా, భారత, ఇండియనా, దాని నంబర్కు రాయాల్సి ఉంటుంది.